అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి. కొంచెం మైక్లో మాట్లాడడం అలవాటైంది కాబట్టి నాకున్న గొంతుకి కాస్త మీరు నిశ్శబ్దంగా ఉంటే పది నిమిషాల లోపల నేను ఎక్కువగా ఏం మాట్లాడను. ఈరోజు మనకి మరి ఇది లక్ష్మీ గణపతి మహిళా మండలి అన్నారు. మాకేమో మహిళా మండలి అంటే కంటే మాతృశక్తి అనేది నోట్లోకి ఎక్కువగా వస్తుంది. ఎందుకు ఆ తేడా ఏంటి అంటే, అయ్యా పెద్దలు మీ అందరికీ నమస్కారం. నేను నాకు ఎవరి పేరు తెలియదు. వేదిక మీద ఉన్నటువంటి ఈ కాలనీ ప్రెసిడెంట్స్ అనుకుంటా, ఆ అమ్మాయి రాదు మరి ఇక్కడ మీకు అందరి కౌన్సిలర్, కానీ నాకు మాత్రం అమ్మాయి
మా కాలనీ ప్రెసిడెంట్ గారండి శ్రీనివాస్ శ్రీనివాస్ గారు, కృష్ణమూర్తి గారు, ఆ మాజీ వీరు మాజీ తెలంగాణ
కృష్ణమూర్తి గారు కూడా. అందరికీ నమస్కారం అమ్మ, పేరు పేరున పెద్దలకి, ముందున్న వాళ్ళకి, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి అందరికీ నమస్కారం. ఇక్కడ మనం ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్ అనమాట.
చెప్తాను.
ఈ కాన్సెప్ట్ మహిళా మండలి అన్నదానికి నాకు ఒక చిన్న ఎప్పుడు అనిపిస్తుంటుంది అనమాట. ఎవరైనా చాలాసార్లు వెళ్తూ ఉంటాం మహిళా మండలికి, వెళ్ళేట్టు అనిపిస్తుంది. మహిళ అంటే మనకి ఎప్పుడైనా సరే ఒకరు మనం ఆడవాళ్ళుగా పుడితే మహిళ అంటాం, కాస్త పద్దెనిమిది ఏళ్ళు దాటితే మనం మహిళలం అయిపోతాం.
బాబు ఇక్కడ కూర్చో.
మహిళలుగా ఉన్నప్పుడు మహిళలుగా ఉన్నప్పుడు మనకేంటంటే మనకు ఆశలు, ఆశయాలు ఇవన్నీ ఉంటాయి.
ఎండ కొడుతుందండి.
ఎప్పుడైతే ఆ మహిళ అంటే పెళ్ళైనా కూడా మహిళగానే ఉంటాం. ఎప్పుడైతే మహిళ మాతృమూర్తి అవుతుందో అనురాగం పెరుగుతుంది, ప్రేమ పెరుగుతుంది, బాధ్యత తెలుస్తుంది, సంస్కారాలు, సంస్కృతి ఇవన్నీ బిడ్డలకు నేర్పించాలనే ఒక గొప్పనైనటువంటి స్థితికి వెళ్తారు. అందుకని మాతృ మాతృ మాతృభావన, మాతృశక్తి అంటాం. అలా మాతృత్వాన్ని చేసేటువంటిది. అందుకని మీరు మహిళా మండలి అన్నా సరే ఇక్కడ ఉన్న మాతృ విభాగానికి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, అన్నిటికీ మొదలైనటువంటి తల్లి భారతి తప్ప అంటే ఏ దేశంలో లేని సంస్కృతి మన భారతీయ దే భారతదేశంలో తల్లి భారతిని మనం పెట్టుకున్నాం. ముఖ్యంగా భారతమాత అంటే ఆసేతు హిమాచలం ఎటు చూసినా చూడు, అటక్ నుండి కటక్ వరకు ఈ రోజు ఉన్నటువంటి అంటే అఖండ భారతిని మనం పోగొట్టుకున్నాం. ఆ భారతదేశంలో ఇన్ని ముక్కలైనా ఉన్న భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి విభిన్న జాతులు ఉన్నప్పటికీ కూడా అమ్మని అమ్మగా కొలిచే సంస్కృతి తల్లి దేశం నుండే మనం అంటే తల్లినే భారతాన్ని మనం ఒక తల్లిగా కొలిచేటువంటి సంస్కృతి కాబట్టి ఆ అమ్మ బొమ్మ మనకు ఎప్పుడు ఉండాలి కాబట్టి ఇక్కడ పెట్టుకోవడం చాలా ముదాహం. అంతకంటే మించింది మనం ఏం లేదు. ఎందుకంటే ఆ తల్లి జీవ ఎప్పుడు కూడా పుట్టింది మనం అమ్మ కడుపులో పుట్టినప్పటికీ మనం ఆ తల్లిని కనుక అనుకుంటే పుట్టేది అక్కడే, చచ్చేది అక్కడే. ఆ మట్టి కోసం అప్పుడప్పుడు పెద్దవాళ్ళు చెప్తుంటారు, దేశం అంటే మనుషులు, దేశం అంటే మట్టి కాదని కూడా అంటారు. నిజానికి మనం చెప్పాల్సింది దేశం అంటే మట్టి కూడా. మట్టి లేకపోతే మనకు మట్టి మీద మమకారం లేకపోతే చాలామంది రైతు కుటుంబాల నుండి వచ్చి ఉంటారు ఒకప్పుడు. ఇప్పుడు మనం ఇక్కడ సెటిల్ అయినా ఆ మట్టి లేకపోతే మనం కానే కాదు. ఆ మట్టి వాసన తెలియాలి, మట్టి గొప్పతనం తెలిస్తే నా భూమిని ఎవడైనా అటోడో ఇటోడో వస్తున్నాడు అంటే వాడి మీదకి ఎట్లా వెళ్ళాలనే భావన వస్తే తల్లి భారతి గురించి మనకు బాగా తెలుస్తుంది. ఇక రెండు, తల్లి జిజియమ్మ.
దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి ఔరంగజేబు దాదాపు మూడు వందల అరవై దేవాలయాల్ని కూలగొట్టి మసీదులు చేసినటువంటి పరిస్థితుల్లో ఏది ఏమైనా నా బిడ్డ ఈ కడుపులో, అంటే ఆ తల్లి కడుపుతో ఉన్నప్పుడు దేవనేరు కోటలో ఎదురుగుండా జరుగుతున్నటువంటి అరాచకాలను చూసి అక్కడ ఒక గోమాతను తీసుకువెళ్ళి ఒక విధర్మీయులు తీసుకువెళ్తూ చంపడానికి తినడానికి తీసుకువెళ్తున్నప్పుడు చూసింది. గబగబా దేవనేరు కోటలో ఉన్నటువంటి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ కడుపు మీద చేయి పెట్టుకొని, తల్లి నీవు గనక నా బిడ్డను కడుపులో సురక్షితంగా ఉంచాలి అంటే ఆ బిడ్డ తప్పకుండా ఈ ధర్మాన్ని రక్షించేవాడై ఉండాలి, ఈ దేశంలో ఉన్న నా హైందవ జాతి సుభిక్షంగా ఉండాలంటే ఆ బిడ్డ సుభిక్షంగా ఉంటాడు, లేదు ఇలాగే పోనీవంటే నాకు ఈ బిడ్డ అక్కరలేదు, ఈ గర్భాన్ని విచ్ఛిన్నం చెయ్యి అని తల్లి దేవి ముందు ఆ అమ్మవారి ముందు కోరుకున్నటువంటి ఆ తల్లిని మించినటువంటి లేదు. ఈరోజు మనం అనుకుంటాం ఇంతమంది మనం ఇలా ఉన్నామంటే ఈ పాటికి నిజంగా వాడు మొన్న మనకు తెలుసు సింధూర్ ఆపరేషన్కి ముందు వాడు సుంతి చేసిండ్రా లేదా అని వాడందరినీ చంపేసినటువంటి పరిస్థితి కంటే ముందు మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే ఆ సునితీలు జరగకుండా ఈరోజు మనం అందరం కూడా మన భారత భాగవత రామాయణాలు మనకుంటూ మనందరం ఇంకా బొట్టు పెట్టుకొని ఉన్నామని జుట్టుకు బొట్టుకు పన్ను తీసేసినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆ మహానుభావుడు వల్ల ఉంది. ఆ మహానుభావుడిని కన్నటువంటి తల్లి జిజియామాత మనకి ఎప్పటికీ ఆదర్శం. మనకు కూడా మన బిడ్డలు అలా ఉండాలని అనుకోవాలి, మన ఇంట్లో పుట్టాలని అనుకోవాలి, అంతకుమించి పక్కింట్లో మాత్రం వద్దు. ఎందుకంటే మనందరం అన్నీ అనుకుంటాం, అందరికీ అన్నీ కావాలి, కానీ మన బిడ్డ మాత్రం ఆ కష్టం పడకూడదు, అదొకటి ఉంటుంది. సరే, ఇక రాణి అహల్యాబాయి గురించి మనం ఇందాకనే చెప్పుకున్నాం. మూడు వందల సంవత్సరాల క్రితం నిజంగా ఎట్లా అంటే ఆ తల్లికి చిన్నప్పటి నుండే దేవభక్తి, దైవభక్తి, దేశభక్తి రెండు ఉండేవి. మామూలు అంటే అప్పుడు ఉన్నటువంటి కాలంలో ఒక సైన్యాధ్యక్షుడు అనుకోండి, ఆయన కుమార్తె ఉన్న చిన్న గ్రామాన్ని పరిపాలించే అయినటువంటి కూతురు ఉంటే అటువైపు నుండి వెళ్తున్నటువంటి ఒక రాజాధికారి అటు వెళ్తూ ఉండి ఈ పిల్లని చూసి, ఇంత చిన్న అమ్మాయి ఇంత చక్కగా శివాలయంలో ఇంత పూజ చేస్తుంది కదా, ఇలాంటి అమ్మాయి అంటే అప్పటి కొడుకు అంత పెద్ద సమర్థుడు కాదు, తర్వాత రాజ్యం సక్రమంగా ఉండాలంటే ఈ పిల్లని కోడలు చేసుకుంటే నా రాజ్యం అంతా వర్ధిల్లుతుంది అని ఆ రాజు స్వయంగా వచ్చి ఆ పిల్లని ఏరి కోరి, అంటే మామూలు ఆ దైవభక్తి వల్ల చిన్న కుటుంబాల్లో ఉన్నటువంటి ఆమె ఆ ఊరి వరకే పరిమితమైన ఆ రాజ్యానికి మొత్తానికి మహారాణి అయ్యేటువంటి పరిస్థితి వచ్చిందంటే కేవలం దైవభక్తి. కాబట్టి నేటి కాలంలో మన పిల్లలందరికీ దైవభక్తి ఏం లేదు, అందరం కూడా అల్ట్రా మోడర్న్ యుగంలోకి వెళ్ళాం కాబట్టి కట్టొద్దు, బుట్టొద్దు, జుట్టొద్దు, ఇవేమి వద్దు. అయినా సరే మీరు బాగా చెప్తున్నారమ్మా, ఇయ్యాలటి కాలంలో కూడా మా రెడ్డిళ్ళలో నేనైతే తప్పుగా అనుకోకండమ్మా, ఇక్కడ చాలా మంది ఉండొచ్చు, మా వరంగల్ నల్గొండ ఇటు దిక్కుపోతే అయితే నేను పోయినంటే నేను ఏ ఫంక్షన్కి పోవట్లేదు ఈ మధ్యకాలంలో. వచ్చిందంటే ఈ అత్తమ్మ ఏదో ఒకటి చెప్తా ఉంటుందని ఒకరు అంటారు, ఇంకొకరు ఇంకేదో తిరుగుతూ ఉంటారు. ఎందుకు తిడతారంటే ఒక ఆమెకు సూత్రాలు ఉండవు, ఒక ఆమెకి అదేందే అట్లున్నావు అని అనుకో, ఈ వచ్చిందంటే ఇదే చెప్తా ఉంటుంది అంటారు. ఏం చెప్తాం మనం, ఏం చేస్తాం, ఇదిరా నా సంస్కృతి కొన్ని తరాల నుండి ఉంది, ఇంకా కొన్ని తరాల వరకు వెళ్ళాలిరా, మనమేం అక్కడ ఉన్నటువంటి వాడికి బానిసలం కాదు, ఆ బానిస బతుకు వద్దనే మనము వాళ్ళని పంపించాం, దానికోసం ఎన్నో వేల మంది లక్షలాది మంది చచ్చారు. కాబట్టి మన బతుకు మనం బతుకుతాం, మన ధర్మాన్ని మన సంస్కృతిని కాపాడుకుందాం అన్న తపంతో చెప్పడమే.
మరి అలాంటిది ఆ తల్లి దైవ తర్వాత భర్త చనిపోతాడు, అయినా మామగారికి ఎంత తోడిస్తుంది. అప్పట్లో సతీ సహగమనం అనేటువంటి కొంత ఆచారం, అంటే వాళ్ళు కావాలనుకుంటే చనిపోయేది, అదెవడో మనల్ని ఏం ఉద్ధరించేది లేదు, బ్రిటిష్ వాడు చేసి ఏం చేసింది కూడా లేదు, వాడు చెప్పుకుంటాడు, పుస్తకాల్లో రాసుకున్నాడు. కానీ నా భర్త లేకపోతే నేను ఉండను అని ఆవిడ కూడా వెళ్తుంటే మామగారు అంటారు, అమ్మ నా కొడుకు ఎంతో నువ్వంత, నాకు ఒక ఆల్రెడీ నా కొడుకు చచ్చిపోయాడంటే కుడి భుజం పోయినట్టే, అలాంటిది నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నువ్వు ఎట్లా చేస్తావు అంటే ఆ సతీ సహగమనం అనే ఉద్దేశం నుండి విరమించుకో, అట్లాగే ఈ పిల్లలు ఇద్దరిని కాపాడు, నువ్వే మహా, నీకు తోడ చే తోడుగా నేనుంటాను, నీకు కావలసినటువంటివన్నీ నేర్పిస్తానని రాజ్యభారాన్ని రాజ్యపాలన నేర్పిస్తే దిగ్విజయంగా రాజ్య పరిపాలన చేసినటువంటి ఒక అది ముదితల్ ముద్దారగ నేర్పిన ముదితలు నేర్వగా రాని విద్య గలదే ముద్దారగ నేర్పిన అని చిలకమర్తి వారు ఎప్పుడో చెప్పారు. మనం ఏదైనా నేర్చుకోవాలంటే నిజంగా పెద్దవాళ్ళందరూ తిట్టొద్దు అనుకున్న వాళ్ళు కానీ ఆడవాళ్ళు చేస్తే పర్ఫెక్ట్ చేస్తారు. అందుకే ఆదిశక్తి పరాశక్తి శక్తి శివాశక్తి ఎన్ని శక్తులు ఉన్నారు కదా, అందుకే అమ్మ భారతిగా అంటారు. కాబట్టి ఎందుకంటే కాస్త ఓపిక ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అనురాగం ఉంటుంది, అవసరమైనప్పుడు బా అపరకాళీలాగా కూడా అవసరమైనప్పుడు ఎక్కడేం చేయాలో చేయగలుగుతుంది. కాబట్టి ఆ తల్లిని కూడా మనం పెట్టుకున్నాం. ఇక అక్కడ ఇద్దరు ఉన్నారు. ఒకరు ఈ రోజుకి మనకు ఈ తెలుగు భాష స్పష్టంగా ఉండాలన్నా, ఈనాటి నీటి పారుదల వ్యవసాయ శక్తి వ్యవసాయ క్షేత్రాలన్నీ బాగున్నాయంటే తల్లి రాణి రుద్రమ వల్లే. రుద్రదేవుడు అని అంటే మగపిల్లోడు లేకపోయినా రుద్రదేవుడిగా పెంచుకున్న రుద్రమకి అసలు ఎంత శక్తి ఉందో, అప్పుడు ఆ శక్తిలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు పక్కోడు పరాయోడు ఎవడో వచ్చేసి ఆ స్త్రీనే కదా ఏం చేస్తుంది అన్నప్పుడు ఏం చేసింది, రక్తాన్ని కాలువలు పారించినటువంటి గొప్పనైన శక్తి ఉంది. ఎంతో యోజన శక్తితో ఎవరైనా సరే మానవుడు అన్నోడు బతికి బట్టగట్టాలి అంటే వాడికి ముందుగా తినడానికి తిండి నీరు ఉండాలి అంటే ఆ కాలువలు కానీ అన్ని రకాలైన చెరువులు కానీ ఇవన్నీ ఉండాలని మొట్టమొదట కంకణం కట్టుకుంది. తర్వాత ప్రభుత్వాలు ఏ పేర్లు పెట్టుకున్నా అప్పుడు మొట్టమొదలు మొదలుపెట్టింది ఆ తల్లి. అంతేకాకుండా భాష ప్రాధాన్యత ఉండాలి కాబట్టి తెలుగు భాషకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినటువంటిది. గుళ్ళల్లో మీరు చూస్తే కాకతీయులు కట్టినటువంటి అన్ని గుళ్ళల్లో నంది విగ్రహం కాస్త పక్కకు తిరిగి ఉండేటువంటిది కేవలం అది చూడగానే మీరు చెప్పొచ్చు ఇది రుద్రమ నాటి కాలంలోది అని చెప్పొచ్చు. అలాంటి గొప్ప అంటే తర్వాతి కాలంలో కూడా ఈ దేశ సంస్కృతి అయినటువంటి భాషకి మిగతా వాళ్ళందరికీ తాగునీరు సాగునీరు కోసం, తర్వాతి కాలం సుఖంగా ఉండడం కోసం ఎవరైనా ఆడదే కదా అంటే ఆడదైతే అని ఆలోచించకురా, నీ నేను చేస్తాను అని చెప్పినటువంటి తల్లి ఆ తల్లి. ఇక చిట్ట చివరిగా ఈ రోజు మనకున్నటువంటి తల్లి రుద్రమ ఝాన్సీ గురించి చెప్పుకోవాలి. మనకు అందరూ చెప్తూ ఉంటారు first world war of India అని మనం చెప్పొచ్చు. సరే, ఏది ఏమన్నా సరే మొట్టమొదటిసారిగా ఆంగ్లేయులను ఒక్కొక్కడిని తరిమి తరిమి కొట్టినటువంటి ఘనత ఎవరిది అంటే ఝాన్సీ లక్ష్మీబాయి. ఎప్పుడు రేపే పుట్టినరోజు. మీకు అందరికి ఎంతవరకు గుర్తుందో తెలియదు. నేను ఆమె ఝాన్సీ అనగానే అమ్మ, ఎందుకంటే రేపు నేను మాతృశక్తి ఏవో రెండు మూడు కాలేజెస్ కలిపి అక్కడ ఒక పదిహేను వందల మంది ఆడపిల్లలకి రేపు మాట్లాడమని పిలిచారు.
ఝాన్సీ లక్ష్మీబాయి అనగానే మనకెంత అంటే యువత ఉన్నోళ్ళు ఈ రోజుల్లో ఎట్లా ఉన్నారంటే ఇరవై ఏళ్ళు వచ్చిన వాళ్ళంతా ముసలోళ్ళలాగా గోడ లేకపోతే కూర్చోలేరు, ఇంకేదో లేకపోతే లేదు, ఇంతసేపు పని చేస్తామా అంటారు. ఆ తల్లి కనీసము ఇరవై సంవత్సరాలు రాకముందు ఒక పదవిలోకి వచ్చిన తర్వాత సరే బిడ్డ పుట్టాడు చచ్చాడు, దరిద్రులు ఏమన్నారు, అరే మీ దత్తతలు గిత్తతలు చెల్లవు అన్నారు, చనిపోయాడు కాబట్టి దత్తత తెచ్చుకుంటే ఎన్ని రకాల కష్టాలు పెట్టినా సరే ఒక మేధాశక్తి ఉన్నప్పుడు ఏమీ చేయలేరని భర్త చనిపోయిన తర్వాత కూడా తన వేషాన్ని కూడా ఒక మగవాడిలాగా, అంటే మగవాడు ఎలా ఉంటాడో అలా మార్చుకొని ఆఖరికి ఆ పెంచుకున్న బిడ్డని నడుము కట్టుకొని యుద్ధం చేసింది. నిజం చెప్పాలంటే ఆనాడున్న జనరల్ డయ్యరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశాడు. ఒక్కొక్కరిని ఎట్లా అంటే ఆ యుద్ధంలో యుద్ధం చేస్తుంటే ఒక కాళికలాగా భద్రికలాగా ఆ దునుమాడింది. రాక్షసి అనేటువంటి తత్వంలో వాళ్ళు భయపడి అరే మనం ఇలా ముందుకెళ్తే ఏమీ చేయలేను అని వెనక నుండి చంపినటువంటి దౌర్భాగ్యులు. ఇంకొకటి అసలు ఆ కోటని కోటలోకి ఎవ్వరూ రాకుండా ఉండడం కోసం అప్పటికప్పుడు ఆ తల్లి ఆ రాత్రికి రాత్రి కోటలన్నీ పునర్నిర్మాణం చేయించగలిగింది. బ్రిటిష్ వాడు ఇటుపక్క నుండి వస్తున్నాడంటే నీళ్ళల్లో నీళ్ళు బావులలో వాడు తాగడానికి నీళ్ళు కూడా ఉండకుండా బావులలో నీళ్ళన్నీ ఖాళీ చేయించి వాటిని ఉప్పు నీళ్ళగా మార్చగలిగిన శక్తి ఉంది. అంతేకాదు ఆ రాత్రికి రాత్రి అక్కడున్న యువత అందరికీ స్వయంగా తాను ఎట్లా యుద్ధం చేయాలో నేర్పించింది. ఎన్ని బురుజుల మీద ఎంతమంది ఉండాలో చెప్పింది. ఇన్ని నేర్పించిన తర్వాత కూడా ఎప్పుడు కూడా గొడ్డల గురించి ఒక కథ చెప్తుంటారు. గొడ్డలు చెట్లను కొట్టిందంటే ఎవడరా గొడ్డలి ఇనుప ముక్కు ఒక్కతే కొట్టదురా, అందులో మనోడు ఒకటి చేరితే తప్ప ఆ గొడ్డలి చెట్లను కొట్టలేదురా. అట్లాగే మన దరిద్రులు ఎప్పటికప్పుడు మనోడు ఒకడు ఒక శత్రువు ఉంటాడు, వాడు ఉన్నాడు కాబట్టి ఉత్తర ద్వారం ఎలా తెరిపించాలో ఏం చేయాలో చెప్పారు కాబట్టి పాపం ఆ తల్లి ఏం చేయలేక పారిపోవలసినటువంటి పరిస్థితి. అయినా సరే మళ్ళీ యుద్ధం చేసినప్పుడు నాలుగు వైపులా దునుమాడుతూ అరటి బోదల్లాగా వాళ్ళ తలలు కాళ్ళు అన్నీ తెంపేస్తూ ఉంటే వెనక నుండి దుర్మార్గులు దుష్టులు మన వాళ్ళు కలిసి వెనక నుండి బాణం వేశారు. అయినా సరే ఒరే పిచ్చిగాడిదల్లారా మీ చేతుల్లో నేను చావనరా, మీరు అనుకుంటున్నారేమో ఇంకా తొంభై సంవత్సరాలు వచ్చే లోపల ఈ తల్లి భారతి స్వేచ్ఛ భారతి అవుతుంది, ఇక్కడున్న నా దగ్గర ఇక్కడ పడినటువంటి ఒక్కొక్క రక్తం బొట్టు నుండి ఒక్కొక్క ఝాన్సీ పుడుతుంది అన్నారు. మరి నిజమా అబద్ధమా మనం ఊహించుకోవాలి. తొంభై సంవత్సరాల లోపే మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అలాంటి యువత స్ఫూర్తి మనకు కావాలి అంటే ఈ ఫోటోలు పెట్టుకోవాలి నిజంగా. మన పిల్లలకి అప్పుడప్పుడు అంటే ఇక్కడ మహిళా మండలి అనగానే పెద్దోళ్ళు వచ్చి కూర్చోవాలి కాదు, చిన్నపిల్లల్ని కూడా అప్పుడప్పుడు తీసుకురావాలి. పదహారు పదిహేడు సంవత్సరాలు వచ్చినటువంటి ఆడపిల్లలు కూడా అప్పుడప్పుడు వారానికి ఒకసారి ఈ మహిళా మండలి దాంట్లోనే బాలికలకు ప్రత్యేకించి వాళ్ళకి నచ్చిందే వాళ్ళకి తెలిసిందే, అందులో ఎంతమంది ఆరియేటర్స్ ఉన్నారో, ఎంతమంది పెయింటర్స్ ఉన్నారో, ఎంతమంది స్పీకర్స్ ఉన్నారో మనకు తెలుస్తుంది, సింగర్స్ ఉన్నారో. కాబట్టి వాళ్ళు పెట్టి ఇలాంటివి చూస్తూ ఉన్నప్పుడు ఒక ప్రేరణ కలుగుతుంది. మొత్తంగా ఏంటంటే ఏదో మీ అందరికీ తెలిసిన విషయమే అయినా సరే నన్ను ఇక్కడికి వచ్చి ఈ నాలుగు ముక్కలు చెప్పమంటే ఎప్పుడు నిత్యం చూసేటువంటి భావన కాబట్టి వాళ్ళందరికీ ప్రణమిల్లేటువంటి అవకాశం కూడా నాకు లభింపజేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, దానితో పాటు మనం కూడా ఇప్పుడు ఒక మహిళా మండలి అంటే నేను పిలిచింది కాబట్టి మాట్లాడుతుందని తప్పు పట్టకండమ్మా. మనం ఏం చేస్తుంటామంటే ఒక ప్రార్థన, ఒక ప్రేయరు, లేకపోతే ఇది ఇంతవరకే ఉంటుంది. కాకపోతే ఒక చెట్టు అయినా సరే నీడనిస్తుంది, పళ్ళు ఇస్తుంది. అట్లాగే మనిషిగా పుట్టినటువంటి వాళ్ళ మనం కూడా పుట్టాం చచ్చామన్నది కాకుండా మనం మన సమాజానికో ధర్మానికో, నా ధర్మాన్ని నేను గట్టిగా నమ్ముతానని కొంతమంది ఉంటారు, కొంతమంది సోషల్లో, సెక్యులరిస్ట్లో, ఫెమినిస్ట్లో, లేకపోతే కమ్యూనిస్ట్లో ఏదైనా ఉండొచ్చు. ఎవరైనా వాళ్ళకి ఒక నమస్కారం. కమ్యూనిస్టులను ఫెమినిస్టులను మనం మార్చేంత పెద్ద అది కాదు, కానీ మన ధర్మంలోనే ఉంటూ ఇవన్నీ ఇవాళ రేపు సింగినాదం ఎవరు చేస్తారమ్మా, పిల్లగాళ్ళు పొద్దుగాల ఎట్లా లేస్తారమ్మా, పండగ పూట కూడా ఎట్లా, ఈ నిన్న మొన్నటి దాకా కాలేజీ పోయిన పండగ పూట అయితే లాగి లెంపకాయ కొట్టి పొద్దున నాలుగు గంటలకే లేరా, బ్రాహ్మీ ముహూర్తంలో లేరా, లేకపోతే పొద్దున్నే అభ్యంగన స్నానం చేయాలి అనేటువంటివి ఇవన్నీ చెప్పుకోవడం కోసం మహిళా మండలి ఉన్నప్పుడు ఇందులో ఒక పార్ట్ ఏంటంటే మన సంస్కృతిని మనం రక్షించుకోవడం కోసం. ఇప్పుడు మీరు మనం పూజ చేసాము అంటే ఇది అన్నీ చదివారు కదా, లలిత చదివారు, ఇలా అన్నీ చదివారు కదా, ఇవన్నీ కూడా మనకు పుణ్యాన్ని ఇస్తాయి. పుణ్యమే కాదు, పాజిటివ్ ఎనర్జీని, పాజిటివ్ వైబ్ని ఇస్తాయి. ఇదంతా ఒక ఎత్తు. దీంతో పాటు దాని వెనుకున్న అర్థం, పరమార్థం, ఈ రెండు కూడా చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అది చేస్తే మనకి ఇంకా పో మీరు ఇంత చేసిన కార్యక్రమంలో ఇంతమంది ఒక చోట ఏకీకృతం అవడం అంటే ఇవాళ రేపు మామూలు మాట కాదు. ఇంతమంది ఇలాంటి మనం వచ్చినప్పుడు ఇంకొంచెం దాన్ని పాజిటివ్గా చేసుకోవాలంటే చేయొచ్చు. ఇప్పుడు లలిత చదువుతారు మీరందరూ, అందరికీ అన్ని అర్థాలు తెలుసా అంటే లలిత అంటే నేను ఇరవై నాలుగు నిమిషాల్లో చేస్తాను, మనందరం కలిసి చదివితే బాగుంటుంది, లలిత చదివితే చాలా పాజిటివ్ వైబ్స్ వస్తాయి, లేకపోతే ఈ కార్తీక మాసంలో మనం ఇది చేస్తే పదిసార్లు చేస్తే ఇంకా పుణ్యం అన్నదే ఉంటుంది. చూడండి, మీరు నామాలు చదివేటప్పుడు ఒక్కొక్క నామానికి ఒక్కొక్క విశిష్టత ఉంది కదా. అష్టమి చంద్ర విభ్రాజ, అది ఏ నామం అండి, ఎన్నో నామం? అదొక్క నామం నేను ప్రతి చోట వెళ్ళినప్పుడు చెప్తా, అది చెప్పి ముగిస్తా, ఇంకా పొడిగించను. ఆ అష్టమి చంద్ర విభ్రాజ అంటే ఏంటంటే, అష్టమి చంద్రుడు మనకి ఎట్లా ఉంటాడు? శుక్లపక్షం కృష్ణపక్షం కదా. శుక్లపక్షంలో తగ్గుతూ ఉంటాడు, కృష్ణపక్షంలో రోజు రోజుకు పెరుగుతుంటాడు చంద్రుడు. అంటే పాడ్యమి రోజు శుక్లపక్షంలో కృష్ణపక్షంలో తేడాలు చాలా ఉంటాయి, కానీ ఈ అష్టమి ఈ అష్టమిలో మాత్రం తేడా లేకుండా సమానంగా ఉంటాడు. అందుకని అమ్మవారి ముఖం అష్టమి చంద్ర విభ్రాజలాగా ఉందట. అష్టమి నాటి చంద్రుడిలాగా అమ్మవారి ముఖం ఉందట. అష్టమి నాటి చంద్రుడిలాగా ఉందంటే దానికి ఏం అర్థం లేదా? అమ్మవారి చంద్రుడు అమ్మవారికి అంత అందమైన ముఖం ఉండగా మళ్ళీ చంద్రుడి ముఖంతో ఎందుకు పోల్చుకున్నాము అమ్మవారి నుదురుని అంటే ఏమీ లేదు. అంటే శుక్లపక్షం అంటే కాస్త సంపన్నం ఉన్నప్పుడు, కృష్ణపక్షం అంటే కాస్త బీదగుణం. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎన్ని రకాల బాధలు వచ్చినా నేను బాగా రిచ్ అయిపోయినప్పుడైనా అమ్మవారి ముఖంలో మార్పు లేదట నుదుట్లో. మనం కూడా కష్టం వచ్చినా సుఖం వచ్చినా బాధ వచ్చినా సంతోషం వచ్చినా మీ ముఖంలో అరవై ఆరు మార్పులు రాకుండా చేసుకోండి రా అని మనకి చెప్పినటువంటి నామం. అట్లాగే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. మనకు కొంతమంది నేను బయట చెప్తుంటా, ఇప్పుడు మిమ్మల్ని గురించి అయితే కాదు కానీ కొన్నిసార్లు ఎట్లుంటుంది అంటే పుట్టింటి వాళ్ళు వచ్చినప్పుడేమో ఆడదంక పోయి గేట్ దాకా పోయి అమ్మ ఎప్పుడు వచ్చినవా, ఆటోలు దిగినావా, కారు దిగినావా, కారు ఎక్కించుకున్నావా. అదే అత్తగారు వస్తుంది అనుకో, ఊర్లో సిటీలో ఉన్నాం కాబట్టి ఊర్లోకి వెళ్ళి వస్తే వచ్చిందాక ఈమెకేం పర్లేదు నాలుగు రోజులకు ఒకసారి వస్తూనే ఉంటుందని ఇటు తిట్టుకుంటూ ఆడికి పోయినాక ఏం చేస్తాను నుదురుకొని అది మా అత్తమ్మ ఎప్పుడు వచ్చారంటాం. ఇది సహజం, మన గురించి కాదు, చాలా మంది బయట జరిగే పరిస్థితి.
ఇలాంటివి రాకుండా ఉండాలంటే అష్టమి చంద్ర విభ్రాజ అంటే లలిత మనం ఎన్నిసార్లు చదివితే దానికి ఒక్కొక్క అర్థానికి ఉన్నటువంటి విశిష్టత, వైశ ఇవన్నీ తెలుసుకోవాలి. కాబట్టి మనము ఏంటంటే లలిత చదివామన్న దానికి అర్థాలు చెప్పుకోవడం. చిట్ట చివరి ఏంటంటే రేపు ఓ పండుగ వస్తుంది, మనం లలిత ఏ రోజు చేస్తారు మీరు ఇక్కడ గ్రూప్లో చేసినప్పుడు చివరి ఓ పండుగ వస్తుంది. రేపటి పండుగలోనే అర్థం, అంతరార్థం, పరమార్థం కూడా చెప్పుకొని మనం ఈ పండుగ ఇట్లే చేద్దాం, ఇట్లానే చేద్దాం అని డిసైడేషన్ తోటి మనం పోతే ఏం లేదు. ఇంత కూర్చొని ఇంత టైం చేసుకున్నప్పుడు మన ధర్మానికి మనం ఒక ఒక పునాది రాయి అంతే. అంతకుమించి.
బాల.